పదమూడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాము. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాము. దేవునికి స్తోత్రములు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమేన్. ఆత్మలో నడుచుట అనే ఒక గొప్ప అనుభవాన్ని గురించి పరిశుద్ధ గ్రంథములో చదువుకున్న వచనము మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, ఈ లోకములో సృష్టించబడిన ప్రతి జీవి కూడా వాటి వాటి వాతావరణంలో అవి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. చేపలు సముద్రపు నీటిలో మాత్రమే అవి జీవిస్తూ ఉంటాయి. అవి నీళ్లలో నుండి బయటకు వచ్చినాయి అనంటే ఎక్కువసేపు బ్రతకలేవు. అలాగే జంతువులు భూమిపై మాత్రమే నివసిస్తూ ఉంటాయి. పక్షులు ఆకాశమందు అవి ఎగురుతూ ఉంటాయి. అలాగే ఒక విశ్వాసి తాను తప్పనిసరిగా ఆత్మలో జీవించుటకు దేవుని చేత అతడు నూతన సృష్టిగా చేయబడి ఉన్నాడు అనే విషయాన్ని మనం తప్పకుండా గ్రహించాలి. కనుక మన జీవిత విధానాన్ని మనం తెలుసుకున్నప్పుడు, ఆ జీవితాన్ని ఎలా కొనసాగించాలో మనం నేర్చుకున్నప్పుడు దాని ప్రకారంగానే మనం జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఆత్మలో నడిపించబడినప్పుడు మనము నియమానుసారంగా నడవగలుగుతాము అనే విషయాన్ని మనము తెలుసుకుంటాము. ఇక్కడ ఆత్మలో జీవిస్తున్నప్పుడు మనము క్రమముగా నడుచుకుందము అనే మాట కనిపిస్తుంది. నడుచుకొనుట అనేటువంటి ఆ పదానికి వ్రాయబడినటువంటి మూల భాషలో అర్థము ఒక లైన్లో నడవడము, లేకపోతే ప్రొసీడింగ్ అండర్ అనదర్ కంట్రోల్ అని కూడా చెప్పబడింది. అంటే మరొకరి నియంత్రణలో ముందుకు సాగడము అని కూడా అర్థం చెప్పబడింది.
అంటే దేవుని యొక్క ఆత్మ నియమంలో లేక పరిశుద్ధాత్మ యొక్క నియంత్రణలో ముందుకు సాగుచున్న జీవితమే ఆత్మలో నడిచే జీవితము. కనుక రక్షించబడిన ప్రతి విశ్వాసి కూడా బాప్తిస్మం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మను అతడు అభిషేకముగా పొందినప్పుడు ఇక అతని జీవితము పరిశుద్ధాత్మ నియంత్రణలో మాత్రమే ముందుకు సాగవలసి ఉన్నది అని దేవాతి దేవుడు నిర్ణయించి ఉన్నారు. ప్రియులరా, క్రైస్తవ జీవితంలో శరీరాన్ని సిలువ వేయడము, ఆత్మ ద్వారా జీవించడము అనేది చాలా ప్రాముఖ్యమైన అనుభవము. అంటే నేను ఏమి చేయాలనుకుంటున్నానో అది చేయడం కాదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా నన్ను ఏమి చేయడానికి నడిపిస్తున్నారో అది చేయడమే ఆత్మానుసారమైన జీవితమై ఉంటున్నది. ఈ సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. చాలా పర్యాయములు రక్షించబడిన తర్వాత కూడా దేవుని ఆత్మకు మనల్ని మనము అప్పగించుకోవడం కంటే కూడా శరీరానికి అప్పగించుకుని జీవిస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అది ఆత్మానుసారమైన జీవితం కానే కాదు. ఎప్పుడైతే దేవుని ఆత్మ నన్ను నడిపించిన మార్గమునకు, దేవుని ఆత్మ స్వరమునకు విధేయత చూపుతానో అప్పుడు ఆత్మ ద్వారా నా జీవితము నూతనమైనటువంటి అనుభవాలతో నింపబడిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రియులరా, మనము క్రొత్తగా జన్మించాము అనంటే ఆ నూతన స్వభావాన్ని ధరించుకొని జీవించడానికి ఖచ్చితంగా పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుట అనేది చాలా అవసరము అని గుర్తించాలి. దేవునికి ఇష్టమైన పవిత్ర జీవితాన్ని గడుపుటకు మార్గము దేవుని ఆత్మతో అడుగులు వేయడము. అంత మాత్రమే కాదు, నా సొంత కోరికల కంటే కూడా దేవుని మార్గాన్ని వెదకి దానిని అనుసరించడమే పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి అది కారణమవుతూ ఉంటుంది. కనుక రక్షణ పొందిన మనమందరము కూడా ఈ జీవితము దేవునికి ఇష్టమైనదిగా జీవించడానికే ప్రభు మనకు అనుగ్రహించారు అని గుర్తించాలి. పౌలు భక్తుడు చెప్తూ ఉంటారు, ఈ దేహమందునను దేహమును విడిచినను ఆయనకు ఇష్టులమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాను అని.
ప్రభుకి ఇష్టలమైన జీవితాన్ని, ప్రభువుకు చాలా ప్రీతికరమైన జీవితాన్ని జీవించడానికి మనం ఎల్లప్పుడూ కూడా కోరుకొనవలసిన వారమై ఉంటున్నాము. బ్రతుకుట క్రీస్తే అని చెప్పిన పౌలు మాటలు దీనికి చక్కటి ఉదాహరణ. కనుక వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేసుకుందాము. మనము ఏ కార్యాలు చేస్తున్నాము? మనము శరీరాన్ని బట్టి కార్యాలు చేస్తున్నామా, లేక ఆత్మను బట్టి కార్యాలు చేస్తూ ఉన్నామా? ఎట్టి కోరికలను మనం కలిగి ఉంటున్నాము? శరీర సంబంధమైనవా లేక పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడినటువంటివా అనేది కూడా పరీక్షించుకోవాలి. దేవుని యొక్క వాక్యములో మనం చూసినప్పుడు ఆత్మను అనుసరించి జీవించిన వారమైతే గనక క్రమముగా నడుచుకుంటాము అని వ్రాయబడింది. అంటే ప్రియులారా, శరీరాన్ని విడిచిపెడతాము, ఆత్మతో నిండిన నవీన జీవన విధానాన్ని మనము ధరించుకుంటాము. శరీరాన్ని విడిచిపెట్టడము అంటే పాత జీవన విధానాన్ని విడిచిపెట్టడమే. అదే గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుండి జ్ఞాపకం చేయబడుతూ ఉంది. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు అనగా ఆ అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి మునుపు మీతో చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇవన్నీ కూడా పాత జీవితానికి సంబంధించినటువంటివి, పాప జీవితానికి సంబంధించినటువంటివి, శరీర క్రియలకు సూచనగా కనబడుతున్నటువంటివి. వీటన్నిటిని కూడా విడిచిపెట్టుట అనేది ఆత్మానుసారంగా జీవించుటలో ఉన్న మొదటి మెట్టై ఉన్నది. అనగా ఈ ఈ ర ఈ పాపములన్నిటినీ కూడా మనము తిరస్కరించవలసిన వారమై ఉంటున్నాము. నేను ఆత్మలో నడుస్తున్నాను, ఆత్మానుసారంగా జీవిస్తున్నాను అనడానికి రుజువు ఏమిటంటే నాలో శరీర క్రియలు కనిపించవు.
వాటిని నేను విసర్జిస్తాను, వాటిని నేను అసహించుకుంటాను, అవి నా జీవితంలో కనబడనే కనబడవు అనే విషయాన్ని నేను మొదటిగా గుర్తించవలసిన వాడినై ఉంటున్నాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, రక్షించబడినటువంటి మనమందరము కూడా నూతన జీవితాన్ని కలిగి ఉండడానికి క్రీస్తులో నూతన సృష్టిగా మార్చబడిన వారమందరము కూడా పాత వాటన్నిటినీ కూడా, ప్రాచీన స్వభావం అంతటినీ కూడా, శరీర సంబంధమైన క్రియలన్నిటినీ కూడా విడిచిపెట్టిన వారమే అని దయచేసి గుర్తించాలి. ఒకవేళ ఇంకనూ మన జీవితంలో ఇట్టి క్రియలు ఏమైనా కనిపిస్తూ ఉంటే గనక వాటి విషయంలో మనం తెలుసుకోవలసిన సత్యం ఏమిటనగా, బైబిల్ సెలవిస్తూ ఉంది పదహారు వచనంలో ఈ అధ్యాయంలో, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. కనుక దేవుని ఆత్మను మనము అంగీకరిస్తూ ఆత్మస్వరానికి లోబడి జీవిస్తూ ఉంటే వీటన్నిటిపైన, అనగా శరీర క్రియలన్నిటిపైన మనకు దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తారు అని తెలుసుకోవాలి. రెండవది, ఆత్మానుసారంగా నేను జీవిస్తున్నాను అనడానికి రుజువు ఏమిటంటే, ఒక నవీన జీవితాన్ని నేను ధరించుకుంటాను. ఆ నవీన జీవితము దేవుని ఆత్మ నియంత్రణలో ఉంటుంది. ఆ నవీన జీవితము దేవుని ఆత్మ సూచించిన మార్గములో నడిపించబడుతూ ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వభావాన్ని నా జీవితంలో నేను పెంపొందించుకోవడం అనేది జరుగుతుంది. కనుక దేవుని ఆత్మలో నడిపించబడుతున్న వారికి లభించే ఆ నవీన జీవితానికి గుర్తేమిటి అనగా, ఇరవై రెండవ వచనంలో నుండి చదువుతున్నాను, గలతీ పత్రిక ఐదవ అధ్యాయము. ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవి నవీన జీవితానికి ముంగుర్తులు. కనుక ఆత్మ ద్వారా నడిపించబడుతున్నప్పుడు నా జీవితంలో కనిపించే ఫలమిది. అనగా నేను పెంపొందించుకునేటువంటి పరిశుద్ధాత్మ ద్వారా నాలో ఫలింపచేయబడుతున్నటువంటి శ్రేష్టమైన ఆత్మ ఫలమిది. ఎప్పుడైతే వీటన్నిటిని కూడా నా జీవితంలో నేను కలిగి ఉంటున్నానో, అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాను, వాటిని నా జీవితంలో నేను పెంపొందించుకుంటున్నాను, ఖచ్చితంగా ఒక రుజువు నేను ఆత్మానుసారంగా జీవిస్తున్నాను అని చెప్పి ఈ ఉదయకాలం ప్రియ స్నేహితులారా, ఈ రెండు సంగతులను ఒకసారి మనసును పెట్టుకుందాము. దేవుడు మన నూతన సృష్టిగా మార్చినది ఇంకనూ శరీర సంబంధులుగా జీవించడానికి కాదు.
ఆత్మ సంబంధులుగా ఆయన కొరకు జీవించడానికి. నేను శరీర సంబంధిని అనడానికి శరీర క్రియలు నాలో కనిపించినాయి అంటే ఖచ్చితంగా నేను గుర్తించగలుగుతాను. లేదు, నేను ఆత్మ సంబంధిని అనడానికి శరీర క్రియలు మచ్చుకైనా కనిపించవు, దానికి తగినట్లుగా నేను ఆత్మ ఫలముతో నింపబడుతూ ఉంటాను. కనుక ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, ఒక్కసారి మన జీవితాన్ని దేవుని సన్నిధిలో పరీక్షించుకుందాము. కొద్ది సమయం ఆలోచన చేద్దాము. ఈ శరీర క్రియలను ముందు పెట్టుకుని చూసుకుందాము. ఇందులో ఏదైనా నా జీవితంలో ఇంకా కనిపిస్తూ ఉందా? అయితే నేను ఆత్మ సంబంధిని కాకపోతాను. ఆత్మ ఫలమును ముందు పెట్టి పరీక్షించుకుందాము. ఇందులో ఉన్న ఒక్కొక్క అనుభవాన్ని మనము అలవర్చుకుంటున్నామా? అలా అలంకరించబడిన జీవితం మనలో ఉంటే గనక మనము ఆత్మానుసారంగా క్రమముగా నడుస్తున్నటువంటి వారమే, అనగా పరిశుద్ధాత్మ నియంత్రణలో ముందుకు వెళుతున్నటువంటి వారమే. అలా వెళుతున్నటువంటి వారికి లభించే గొప్ప భాగ్యం ఏమిటంటే, ఒకానొక సమయంలో ప్రభు ఎలా పిలుస్తారు, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పి. కనుక అలంకరించబడిన పవిత్ర జీవితముతో ప్రభుని నిత్యత్వంలో కలుసుకోవడానికి ఆత్మ సంబంధమైనటువంటి ఆ క్రమమైన జీవితం మనకు తప్పకుండా అవసరమై ఉన్నది. కాబట్టి నిర్లక్ష్యం చేయొద్దు ప్రియులారా. ఆత్మీయంగా జీవించడానికి, ఆత్మను బట్టి నడుచుకోవడానికి, పరిశుద్ధాత్మ ద్వారా నియంత్రణలో ముందుకు వెళ్ళడానికి తప్పనిసరిగా మనలను మనము దేవునికి సమర్పించుకుందాము. అప్పుడే మన జీవితాలు ధన్యకరంగా మార్చబడుతూ ఉంటాయి. కనుక ఆత్మలో నడిచే అనుభవము మనమందరము ఆశించవలసినటువంటి అతి ఉన్నతమైన అనుభవము. అలాంటి అనుభవం చేత ప్రభు మనందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపుడా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాలం ప్రభువా మీ సన్నిధిలో చేరిన మమ్మలను జ్ఞాపకం చేసుకుని మాతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. రక్షించబడినటువంటి మేము ప్రభువా ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నామో పరీక్షించుకునడానికి మీ మాటలు మాకు సహాయం చేస్తున్నాయి తండ్రి. మేము ఆత్మానుసారంగా నడవలసినటువంటి వారమని, అప్పుడు మాత్రమే క్రమముగా నడుచుకోగలుగుతామని మీరు తెలియచేశారు. ప్రభువా, మేము ఆత్మను బట్టి నడుస్తున్నాము అనడానికి మీరు రుజువులను చూపిస్తూ ఉన్నారు. శరీర క్రియలు మాలో చంపబడతాయని, ఆత్మ ఫలము మాలో ఫలిస్తుంది అని మా ప్రభువా తెలియచేశారు. తండ్రి, మా జీవితాన్ని మేము పరీక్షించుకొనడానికి సహాయం చేస్తున్నారు. మీ వాక్యపు వెలుగులో ప్రభువా ఎల్లప్పుడూ కూడా మా జీవితాలను చూసుకుంటూ మేము తప్పిపోకుండా ప్రభువా మీ చిత్తములో నడవడానికి మాకు సహాయం దయచేయండి. వాక్యం విన్న వారందరినీ కూడా ఆశీర్వదించండి ప్రభువా. మా ఆత్మీయ జీవితాలను మీ వాక్యము ద్వారా కట్టుకొనుటకు సహాయం చేయండి నాయన. లౌకికమైనటువంటి ఆత్మతో కాకుండా మీ పరిశుద్ధ ఆత్మ చేత మమ్మల్ని నింపి నడిపించమని వేడుకుంటున్నాను. ఎవరు ఏ ఏ అవసరతలతో ఉన్నారో వారికి సహాయం చేయండి దేవా. బలహీనంగా ఉన్న ప్రతి దేహాన్ని కూడా మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభువా. దైవజనులను దీవించండి నాయన. వారి అవసరతల్లో సహాయం చేయండి, వారి బలహీనతల్లో మీరు బలపరచండి నాయన. వారికి వారి పరిచర్యలోనూ కుటుంబ పరిస్థితుల్లోనూ తోడుగా ఉండండి, కాపాడి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.